Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్ష్మి పొలం అమ్ముతుందేమో అని మిత్రా జయదేవ్ నందన్ అంటూ ఉండగా లక్ష్మి మాత్రం నేను పొలం అమ్మట్లేదు మిత్రా గారు అని తేల్చి తెగేసి చెప్పేస్తుంది. మరి మీ తాతయ్యని డాక్యుమెంట్స్తో పాటు ఎందుకు రమ్మన్నావు లక్ష్మి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు పొలం కాదు కదా, పొలంలో మట్టిని కూడా బయటికి వెళ్ళనివ్వను మిత్రా గారు, ఇంకా తాతయ్య గారిని ఎందుకు రమ్మన్నానా అన్న విషయం కిందికి వెళ్ళాక తెలుస్తుంది, పదండి అని అంటూ లక్ష్మి ముందు నడుస్తూ ఉండగా లక్ష్మి ఆలోచన తీరు అర్థం కాని మిత్ర, లక్ష్మి అర్థం కావట్లేదు నానా అని అనేస్తాడు జయదేవ్ నందన్తో. అప్పుడు అర్థం కావడానికి తనేం అక్షరం కాదురా, పుస్తకం. ఆడవాళ్ళ మనసులోతు చాలా పెద్దది, వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందులోనూ లక్ష్మిని అర్థం చేసుకోవడం చాలా కష్టంరా, జీవితాంతం తనని అర్థం చేసుకుంటూనే ఉండాలేమో అని అంటూ గ్రేట్గా లక్ష్మి గుచ్చి పొగిడి వాళ్ళిద్దరూ అక్కడి నుండి కిందికి వస్తారు. ఇక లక్ష్మి ప్లాన్ తెలియని మనీషా, దేవయాని, జాను మాత్రం పొంగిపోతూ ఉంటారు. ఇంకా లక్ష్మిని ఎగతాళి చేస్తూనే ఉంటారు. అప్పటికే పొలం కొనే వాళ్ళు వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఇక లక్ష్మి వాళ్ళని కాస్త కోపంగా చూస్తుంది. ఆ తర్వాత పార్థసారథి గారి దగ్గరికి వచ్చి ఎలా ఉన్నారు తాతయ్య అని అంటుండగా బాధగానే బాగున్నానమ్మా అని ఆయన ఆన్సర్ ఇస్తూ ఉంటారు. ఇక కాఫీ టీ తాగుతారా తాతయ్య అని అంటుండగా వద్దమ్మా అని ఆయన అనేస్తాడు. ఇక పొలానికి సంబంధించిన వాళ్ళు ఇలా అంటుంటారు, మాకు సంతకాలు చేసిస్తే మేము ఈ డీల్ని క్లోజ్ చేసేస్తాం అని అంటుండగా మనీషా సరే అలాగే, వీలైతే రిజిస్ట్రేషన్ కూడా ఈరోజే పెట్టుకొని మిగతా డబ్బులు కూడా ఇచ్చేయండి అని అనగానే అలాగే అంటారు వాళ్ళు. ఇక పార్థసారథి గారి బాధ గమనించిన దేవయాని వెట్టకారంగా మాట్లాడుతూ, ఇన్నాళ్ళు పొలాన్ని అడ్డగోలుగా వాడుకున్నారు కదా, ఇప్పుడు అమ్మాల్సి వచ్చినందుకు గొంతులో వెలక్కాయ పడినట్టుంది అని ఆ పెద్ద ఆయనని చూస్తూ వెటకారంగా అంటున్న దేవయానిని ఆ వివేక్ ఎందుకమ్మా అలా మాట్లాడతావు అని అనగానే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, పోయినసారి జాను అన్న మాటలకే తాతయ్య గారు ఫీల్ అయ్యారు, ఇప్పుడు ఈ మాటలు పెద్ద బాధ కాదులే వివేక్ అని అంటూ డాక్యుమెంట్స్ తీసుకొచ్చారా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇదిగో అమ్మా అని ఆ తాతయ్య గారు అందించగానే వాటిని ఒకసారి చూసుకొని నేరుగా జానుని దాటుకొని మనీషా చేతిలో పెడుతూ ఉంటుంది. నాకెందుకు ఇస్తున్నావు అని మనీషా కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అంతే ధీటుగా, నువ్వే కదా పొలం అమ్మాలి అనే ఐడియా చెప్పింది, అంతేకాదు పార్టీని కూడా ఏర్పాటు చేశావు, డబ్బులు కూడా తెప్పించావు, డీల్ కూడా ఓకే చేసావు కదా, అందుకే నీకు ఇస్తున్నా అని అంటున్నా. నాకు అవసరం లేదు, నేనేం చెయ్యలేదు, జానుకివ్వు, అసలు పొలం అమ్మాలి అన్న ఐడియా జానుది, వివేక్ చేత బిజినెస్ పెట్టించాలి అన్న ఐడియా తనదే, ఇంకా వీళ్ళని పిలిపించింది కూడా తనే, నాకేమీ సంబంధం లేదు, నువ్వెందుకు నన్ను అలా అడుగుతున్నావు అని కాస్త భయంగానే అడుగుతూ ఉంటుంది మనీషా లక్ష్మిని. ఓహో అవునా, నాకు తెలిసి నువ్వే ఈ డీల్ కుదిర్చావనుకుంటా, అందుకే నీకు ఇస్తున్నాను, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఒక్కసారి చూడు డాక్యుమెంట్స్లో ఏముందో అని ఎగతాళిగా లక్ష్మి అంటుండగా ఆ డాక్యుమెంట్స్ని చూసి నమ్మలేనట్టు కంగారు పడుతూ గుటకలు మింగుతూ ఉంటుంది మనీషా. ఇక ఏంటి ఎందుకలా గుటకలు మింగుతున్నావు, ఏమైంది అని లక్ష్మి అడుగుతుండగా మిగతా వాళ్ళందరూ కూడా మనీషా పడుతున్న కంగారుని చూసి ఏమైంది మనీషా అని అడుగుతుండగా జాను ఒకసారి ఇవి చూడు అనగానే డాక్యుమెంట్స్ని తీసుకున్న జాను కూడా అవి చూసి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ షాక్ అవుతూ కళ్ళు పెద్దవి తెరుస్తుంది. ఇక ఏమైంది అందరు అలా బిసుకుపోతున్నారేంటి అని అంటూ దేవయాని కూడా ఆ డాక్యుమెంట్స్ని తీసి చూసి షాక్ అవుతుంది. ఏమైంది అందరు ఎందుకు అలా అవుతున్నారు అని అంటూ ఉండగా ఇక జాను నోరు విప్పి పొలాన్ని అనుభవించే సమాన హక్కు నాకు అక్కకుంది, కానీ పొలాన్ని అమ్మే అధికారం మాత్రమే అక్కకుంది, నాకు పొలం అమ్మే అధికారం లేదు అని చెప్పేగానే మిత్ర, జయదేవ్ నందన్, వివేక్ సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి నోరు తెరిచి ఇది మా తాతయ్య గారు రాసిన వీలునామా, జాను వీలునామా అర్థమైందా? పొలం అమ్మాలి అంటే నేను మాత్రమే అమ్మాలి, ఆస్తి పైన సర్వాధికారాలు నావే, అనుభవించడం మాత్రమే నీది, ఇది తాతయ్య గారు రాసిన వీలునామా, అర్థమైందా అని అడుగుతూ ఉండగా అబ్బా ముందు చూపంటే అతనిదే, ఎంత బాగా రాశాడమ్మా వీలునామా అని జయదేవ్ నందన్ లక్ష్మి వాళ్ళ తాతయ్యని పొగిడేస్తూ ఉంటారు. ఇక నిజంగా సిగ్రేట్ అని మిత్ర కూడా అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ బ్రోకర్స్ని చూస్తూ ఉండగా అంటే ఇప్పుడు పొలం అమ్మరా అని అంటూ ఉండగా జానుకి అమ్మే అధికారం లేదు, నేను పొలం అమ్మను, నన్ను కాదని పొలం అమ్మినా కూడా కొన్నవాళ్ళు అమ్మిన వాళ్ళు శిక్షార్హులవుతారు, కేసు కూడా ఫైల్ అవుతుంది, మీ ఇష్టం అని అనగానే వాళ్ళు కోపంగా లేచి జైలుకు వెళ్ళే శిక్ష మాకెందుకు, ఆ పొలం మాకెందుకు, ఏంటి మనీషా మేడం ఇటువంటి విషయాలు ఉన్నాయని ముందు చెప్పదా, అనవసరంగా మీ మాట నమ్మి వచ్చేసాం, ఇంత డిసప్పాయింట్ చేస్తారని అనుకోలేదు, ఇంకొకసారి మాకు ఫోన్ చేయకండి అని అంటూ వాళ్ళు మనీషాని చీకొట్టి వెళ్ళిపోతారు. ఇక జాను కోపంగా వెళ్తుంది. జయదేవ్ నందన్ కూడా ఇటువంటి వీలునామా నేను కూడా ఒకటి రాయాలి అని అనుకుంటూ అతను కూడా వెళ్ళిపోగానే దేవయాని గుండెల్లో బాంబు పడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిత్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక జానుకి ఆ వీలునామాని అప్పగిస్తూ ఇంకొకసారి పొలం అమ్మాలి అనుకుంటే ఈ డాక్యుమెంట్స్ తీసి చూడు జాను, ఇంకొకసారి నీకు బుద్ధొస్తుంది అని అంటూ తన చేతిలో డాక్యుమెంట్స్ పెట్టగానే అక్కడే విసిరేసి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతున్న మనీషాని, ఏంటి నువ్వు ఊహించని ట్విస్ట్ జరిగిందా, ఇప్పుడు ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ అయిందా, నీకు చెప్పినట్టే చేశానా, ఇప్పుడు ఫ్యాక్టరీలో ప్రాబ్లం కూడా అలాగే సాల్వ్ చేస్తా, ఇప్పుడు ఆ సమ్మె వెనకాలన్న వాళ్ళెవ్వరో కూడా నేను తేలుస్తా, ఇది నా వార్నింగ్ అని అంటూ ఫైనల్ వార్నింగ్ ఇస్తుంది ఆ లక్ష్మి మనీషాకి. ఇక దేవయానితో లక్ష్మి ఎగతాళిగా వెళ్ళి మీ కోడల్ని ఊరుకోబెట్టండి అని అంటుండగా నేను వెళ్తాను వదినా అని అంటూ ఎగురుకుంటూ వెళ్తాడు వివేక్. ఇక కోపంగా లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు టీ తాగుతున్న కార్మికులు యూనియన్ లీడర్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇది కరెక్టే అనిపిస్తుందా, సమ్మె చేయడం కరెక్ట్ అనిపించట్లేదు అని అంటుండగా, ఎందుకు ఇంతకు ముందు ఎన్నోసార్లు సమ్మె చేశాం కదా అని యూనియన్ లీడర్ అంటుండగా, కానీ ముందు మనం నోటీసులు ఇచ్చాం, ఈసారి అలా జరగలేదు, పైగా మనల్ని బాగా చూసుకుంటున్నారు, అసలు మిషన్స్లో లోపం ఉందా నీకు తెలుసా అని అడుగుతుండగా తడబడుతూ ఉంటాడు ఆ యూనియన్ లీడర్. ఇంకా ఆ ముసలి కార్మికుడు ఇలా అంటూ ఉంటాడు, అసలు మనకేం నష్టం జరిగిందని గాయపడిన వ్యక్తికి కూడా మేనేజ్మెంటే ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది, ఆ తర్వాత కూడా ఆఫీస్లో జాబ్ ఇస్తానన్నారు, అసలు నాకు ఇది కరెక్ట్ అనిపించట్లేదు అని అంటుండగా, నువ్వుండండి బాబాయ్, నా ప్రాణాలు ఉన్నంత వరకు నేను పోరాడతాను అని అంటూ ఉంటాడు ఆ యూనియన్ లీడర్. ఇక మనీషా కాల్ రాగానే అంతా ఓకేనా అని యూనియన్ లీడర్ని మనీషా అడుగుతుండగా, ఓకే మేడం అందరూ బాగానే ఉన్నారు, ఒకరిద్దరు తోక జాడించినా నేను కట్ చేస్తున్నా అని అంటుంటాడు యూనియన్ లీడర్. అసలు ఈ సమ్మె వెనకాల నేనున్నట్టు లక్ష్మి స్మెల్ చేసింది, జాగ్రత్తగా ఉండండి అని అంటూ ఉంటుంది మనీషా. ఇక కాల్ కట్ చేస్తాడు యూనియన్ లీడర్. మరోవైపు వివేక్ జానుని ఉడికించడానికి పాటలు పాడుతుండగా ఆపండి ఆ పాట కాస్త అని జాను అంటుండగా, ఇక ఆఫీస్కి వెళ్ళొద్దన్నారు, ఇంట్లో పాటలు పాడుకునే స్వేచ్ఛ కూడా నాకు లేదా అని అంటూ ఉండగా, నేను ఓడిపోయాననే కదా మీరు ఇలా పాటలు పాడుతున్నారు అని అంటూ ఉండగా, నేనేం చేశాను, మీ తాతయ్య గారి వీలునామా ప్రకారమే కదా అంతా జరిగింది అని వివేక్ అంటూ ఉండగా, ఇక జాను ఫైర్గా, అసలు ఆ వీలునామా మా తాతయ్య రాశారో లేదంటే ఈవిడగారే మార్చి రాశారో అని అనగానే అక్కడే ఉన్న పార్థసారథి లోపలికి వస్తాడు. మీరు ఇంకా వెళ్ళలేదా అని జాను వెటకారంగా అంటుండగా, నీకొక రెండు మంచి మాటలు చెప్పి వెళ్దామని వచ్చాను అని అంటుంటాడు పార్థసారథి. ఏంటి సుమతి శతకమా వేమన శతకమా అని ఎగతాళిగా అంటూ ఉండగా, లేదమ్మా నాలుగు మంచి మాటలు చెప్దామని వచ్చాను. నా కొడుకు హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నాడు, నా మనవడు అమెరికాలో చేతుల నిండా సంపాదిస్తున్నాడు, నన్ను కూర్చోబెట్టి వాళ్ళు సాదగలరు, నన్ను రమ్మని కూడా అంటున్నారు. కానీ నా స్నేహితుడి కోసమే నేను అక్కడ పొలంలో వ్యవసాయం చేస్తున్నానే తప్ప మీ పొలానికి ఆశపడి కాదు. ఇంకొక మాట అన్నావు గుర్తుందా? అసలు ఆ వీలునామా మీ అక్కే రాసింది అని అనుమానపడ్డావు చూసావా? కాదు, అది మీ తాతయ్య గారే రాశారమ్మా అని అంటూ పార్థసారథి గారు జానుకి మంచి మాటలు చెప్తుండగా జాను కాస్త మెల్ట్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ సమ్మె వెనకాల మనీషా ఉందని ఎలా ప్రూవ్ చేయగలదు? జాను మారుతుందా? ఆ లక్ష్మి సమస్యలను తీరుస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.